ఏమండి నాకు ఒక ప్లేట్ బజ్జీ ఎవరా ఫస్ట్?
ఇది పల్లీ చట్నీ పప్పు రెండు ఉంటాయి. దీంట్లో టమాటా ఉంటుంది.
మిక్సింగా? ఓకే ఓకే. ఇది ఒక్క టమాటా ఒకటే.
రెండు కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది.
Okay okay. Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇప్పుడు మనం చాలా డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్ అండి అది. అక్కడ చాలా చాలా తక్కువ రేట్లు ఉంటాయన్నమాట. ఏదైనా మ్యాక్సిమం ఇంకా 10 రూపాయలే పూరియో idli సంథింగ్. అంటే నాకు క్లారిటీగా గుర్తులేదు కానీ అంటే నేను ఎప్పుడో వెళ్ళాను. మీ అందరికీ పరిచయం చేద్దామని ఆ ప్లేస్ ఇవాళ అయితే అనుకుంటున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి మరిన్ని డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ ఎక్కడ ఉందంటే విజయవాడలో ఉందండి. ఇప్పుడే 10 రూపాయల టిఫిన్ స్పాట్కి అయితే వచ్చేసామండి. మీరైతే కళ్ళజోడు పెట్టుకున్నాను ఏంటి అనుకోకండి, కొంచెం బండి మీద వచ్చాను కదా, అందుకని కొంచెం సేఫ్టీ కోసం మట్టి పడకుండా పెట్టుకున్నాను అనమాట. ఇదే మనం వచ్చిన హోటల్. క్రౌడ్ అయితే చూపిస్తాం మీకు. లిటరల్గా టైము 7:30 8 అవుతుంది అంతే. క్రౌడ్ అయితే మామూలుగా లేరనమాట. మనం వచ్చిన ఈ హోటల్ ఆటోనగర్లో ఉంటుందండి. బండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో, క్రౌడ్ కూడా చూడండి. జస్ట్ 8 దాటింది అంతే, మామూలుగా లేరు. వేప చెట్టు కింద ఉందండి ఈ హోటల్. చూసారు కదా, ఈ హోటల్ పేరు ఆర్యవైశ్య టిఫిన్స్. ఇక్కడ రేట్లు అయితే చూడండి పైన మనకి డిస్ప్లే మీద కనబడుతున్నాయి. idli 4 10 రూపీస్ అంట, గారి 4 10 రూపీస్ అంట, అలాగే బజ్జీ కూడా 4 10 రూపీస్ అంటండి. పునుకు కూడా ఉంటుందంట, అది కూడా 4 10 రూపాయలు అంట. ఇంకా 2 పూరి 20 రూపాయలు, ఉప్మా దోశ 20 రూపాయలు, ఉల్లి దోశ 20 రూపాయలు. ఈ షాప్ పేరు లక్ష్మీ గణపతి భవానీ ఆర్యవైశ్య టిఫిన్స్ అండి. విజయవాడ ఆటోనగర్లో ఉంది. క్రౌడ్ చూసారు కదా ఎలా ఉన్నారో. రేట్లు అయితే చూసారు కదా, మరి ఆ 10 రూపాయలకి ఎంతెంత, ఆ క్వాలిటీ సైజ్ ఎలా ఉంటుంది, చట్నీలో ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి టేస్ట్ చేసి చూద్దాము. 10 రూపాయలకి 4 బజ్జీ అన్నారు కదండి, ఇదే మైసూర్ బజ్జీ అయితే రెడీ అవుతుంది ఇక్కడ వేడివేడిగా. అలాగే idli కూడా ఇప్పుడే అనమాట వేడివేడిగా రెడీ అవుతుంది. వాయి తీసారు ఇప్పుడే చూడొచ్చు. idli సైజు కూడా ఎలాగుందో మనకి చిన్నది పర్లేదు, 10 రూపాయల కంటే ఇంకా అంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. అదిగోండి సైజ్ అయితే అది 10 రూపీస్ idli, 4 పీసెస్ వస్తాయి. మైసూర్ బజ్జీ కూడా బాగుంది చూడడానికి అయితే టెంప్టింగ్గా ఉంది. ఇంకా టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉంటుంది ఏంటనేది. లోపలైతే మీకు కావాలంటే నుంచొని తినొచ్చండి. ఇక్కడైతే మనకి చూడండి, మనకి దోశలు అయితే వేస్తున్నారన్నమాట. ఉప్మా దోశ ఇంకా రకరకాలు ఉంటాయి, అడుగుదాము ఏముంటాయి ఏంటనేది. ఇంకా బండి అయితే ఉంది. క్రౌడ్ అయితే మీరు చూసుకోవచ్చు ఎలా ఉన్నారు ఏంటనేది. ఫుల్ క్రౌడ్, ఉల్లిపాయ పెట్టేస్తున్నారు.
మాకు ఆర్డర్ ఉంటాయి సార్, పక్కకు వచ్చేయండి సార్, సైడ్కి వచ్చేయండి, రెడీ.
ఉప్మా అట్టు ఇక్కడ వేసేయడం, వేడివేడిగా ఏం చేసుకోవడం మనకు కావాలంటే. బాబాయ్ గారు అసలు మీ దగ్గర ఏం దొరుకుతాయి మామూలుగా టిఫిన్?
idli బజ్జీ గారి పునుగు 4 10 రూపాయలు. ఉల్లిపాయ ఉప్మా అంటే 20 రూపాయలు.
ఉల్లిపాయ అంటే
ఉప్మా అట్టు ఏటైనా 20. పూరి ఇట్లా
పూరి వేయట్లేదు ఇప్పుడు?
కుర్రోళ్ళు లేరు, ఎండకి ఎవరు రావట్లే పనికి.
లేదా పూరి ఎండకా? మామూలు ఇదేదో
మామూలు పూరి పెడతాం 2 20 రూపాయలు.
ఆహా, ప్లెయిన్ అట్టు కూడా ఉంటుందా?
ఎండకు వర్కర్లు ఎవరు రావట్లేదు. లేనంటే 20 రూపాయలు అదే, ఎందుకని ఉప్మా ఉల్లిపాయ
ఉప్మా కానీ ఉల్లిపాయ కానీ ఏదైనా పెడతారా?
లేనైనా 20, అందుకని ఉల్లిపాయ ఉప్మా అని ముందుగానే చెప్తాను. వాళ్ళు నచ్చితే తింటారు, లేకపోతే
బజ్జీ 4 10 రూపాయలు, idli 4 10 రూపాయలు, గారి కూడా.
గారి 4 10, పునుగు 4 పునుగు 4 అన్నీ వివరంగా బోర్డు మీద కూడా ఉన్నాయి.
అవునవును, అది చూసాం. ఇప్పుడు 10 రూపాయలు కదా బాబాయ్, మామూలుగా ఒకప్పుడు ఎంత ఉండేది?
నేను స్టార్టింగ్ మా అమ్మగారి దగ్గర నేను 99లో పెట్టా సొంతగా, నేను సొంతగా పెట్టా.
99లో.
అప్పుడు idli అట్టు కలిపి 5 రూపాయలు.
idli అట్టు కలిపి 5 రూపాయలు.
4 idli కానీ అట్టు కానీ అలా సెట్గా అమ్మేవాడిని.
2 రూపాయలకి ఏదో ఉండేదని విన్నాను, నిజమేనది?
అదే విడిగా కావాలంటే 2 రూపాయలు
విడిగా అట్టు 2 రూపాయలు అమ్మేవాళ్ళ?
అప్పుడు. ఆ రోజులకి, ఆ రోజు అన్నీ తక్కువే కదా నాకు పనికి.
మరి ఇప్పుడు ఎక్కువ రేటు ఉన్నాయి కదా, మరి 10 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. గారె అంటే చాలా కాస్ట్లీ కదా, ఒక్కొక్క గారె 30-40 అమ్ముతారు.
సార్ చాలండి, అక్కర్లేదు, ఎవరిష్టం వాళ్ళదండి, అంతే.
అంతే అంటారా?
మనకేం పర్లేదు, మన చాలు, మనకు మిగిలితే
వర్కౌట్ అవుద్దండి మరి, అలా నెట్టుకుంటూ వెళ్ళిపోవడమేనా?
అక్కర్లేదు, మిగిలితే అండి, మెలకుండా ఉంటాగా. ఏం సార్ ఏంటండి మిగిలితే
సరే బాబాయ్, అయితే బిజీగా ఉన్నారు.
పర్లేదు పర్లేదు, నువ్వు తిండి టిఫిన్ చేయండి, అన్నీ మామూలేనయ్యా.
చేస్తా. ఫుల్ బిజీగా ఉన్నారు, మనం డిస్టర్బెన్స్ చేయకూడదు. నాకేమో ఇక్కడ mysore bajji అంటే ఫేవరెట్ కదా, మీ అందరికీ తెలిసిందే. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా తీసుకొని అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి టేస్ట్ చేద్దాం. ఏమండి నాకు ఒక ప్లేట్ బజ్జీ ఇవ్వరా? ఫస్ట్ mysore bajji ఇవ్వండి.
ఒకళ్ళేనా? 4.50 అక్కడ.
idli సైజ్ ఇది. అదేం చట్నీ అండి? ఇదేం చట్నీ?
ఇది పల్లి చట్నీ, పల్లి చట్నీ పప్పు.
పల్లి చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ.
ఇది టమాటా
ఓకే, మళ్ళీ వస్తా.
పల్లి, ఇది పల్లి చట్నీ పప్పు రెండు ఉంటాయి. దీంట్లో టమాటా ఉంటుంది.
మిక్సింగా? ఓకే ఓకే, ఇది ఒక్క టమాటా ఒకటే.
రెండు కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది.
ఓకే ఓకే, మిక్సింగ్ అండి. పల్లీని కొబ్బరి సంథింగ్ ఏదో చెప్పారు. ఒకటేమో టమాటా చట్నీ, ప్యూర్ టమాటా చట్నీ అంట. 4 బజ్జీ ఇచ్చారు. ఇంకా టేస్ట్ చేసి చెప్దాం. నాకైతే ఇందాక నుంచి నోరు ఊరిపోతుంది. ఇక ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నానండి, బజ్జీ నోరు ఊరిపోతుంది. ఇంకా సైజ్ చూడొచ్చు, సైజ్ అయితే చిన్నదే, బట్ ఇంకా 10 రూపాయల కంటే ఇంకా అంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇంకా టేస్ట్ చేద్దాం. ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందండి నేను టేస్ట్ చేసి. ఇంకా చూసారా, చట్నీ అయితే టెంప్టింగ్ ఫుల్గా. ఈ రెండు చట్నీలు అలా నంచుకొని బా పొగుడుతున్నాను అనుకోకండి, లేదంటే ఏదైనా అనుకోండి, మీ ఇష్టం. కానీ అదిరిపోయింది బజ్జీ అయితే, అసలు భలే ఉందండి.
వైట్ చట్నీ కంటే టమాటా చట్నీ హైలైట్ బజ్జీలోకి. ఒక్కొక్కటి మింగేయచ్చు ఇలాగా. ఇంకా మన కోసం చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ ఒకటొకటి టేస్ట్ చేద్దాం. బజ్జీ అయితే సూపర్. అమ్మో ఈ క్రౌడ్ మామూలుగా లేరు. అన్న ఒకసారి ఉంటారా
ఏదైనా ఉల్లిపాయనా పోంటేనా?
అన్న? ఇది తింటాలండి నాకు గారి బాగుంది. ఉందా గారి? అయిపోయిందా?
ఉన్నాయి ఉన్నాయి.
చెప్పండి.
2 గారి ఒక 2 idli వేయరా? టమాటా చట్నీ చాలా బాగుందండి.
అదే ఇక్కడ దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవునా? ఆహాహాహా. 2 idli 2 గారి. గారి సైజ్ చూడండి, బుటుక్కని మింగేయచ్చు అన్నమాట. పర్లేదు, మనం మినపండి గారే 4 ఈ సైజు 10 రూపాయలు అంటే పర్వాలేదు. ఇంక idli ఇందాక మీకు చూపించాను కదా, ఎగ్జాక్ట్గా చూడాలంటే ఇది అనమాట. ఇక్కడ టమాటా చట్నీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారంటండి. నాకైతే భలే నచ్చింది నిజంగానే. ఇంకా నిజం చెప్పాలంటే ఇందాక మైసూర్ బజ్జీతో తిన్నప్పుడు ఇంకా ఫ్లేవర్ అయితే పోలేదు. సరేలే ఇంక idli టేస్ట్ చేద్దాం. చట్నీ టమాటా చట్నీ మస్ట్లా ఉంది ప్రతి దాంట్లో. ఇక బా చాలా స్మూత్గా ఉందండి idli అయితే, వెళ్ళిపోతుంది అలా జారిపోతుంది. ఎక్సలెంట్. అవలేలాగా 30 రూపాయలు 40 రూపాయలు ఇడ్లీలు తినేయచ్చు. ఇంకా గారి టేస్ట్ చేద్దాం. గారి సైజ్ చూసారు కదా, మీకు సౌండ్ వినపడుతుందో లేదో నాకు తెలియట్లేదు కానీ కర్ర కర్ర కర్రమంటుంది. బాగుంది, మంచి క్రిస్పీగా ఉంది గారి అయితే. టమాటా చట్నీ మాత్రం మస్ట్ ట్రై అండి. ఇక్కడ పార్సల్ సెక్షన్ కూడా ఉంది.
పార్సిల్సా? 10 రూపాయలు రెండు పార్సిల్స్, 20 రూపాయలు.
10 రూపాయలు 20 రూపాయలు నాన్న.
అక్కడ తీసుకో. అడి తిరుగు, ఫేస్ అడి తిప్పు, అక్కడ చెప్పు. 20 రూపాయలు పెట్టినా
పార్సల్ బాగా చేస్తున్నాడండి ఈ అబ్బాయి పార్సల్. మొత్తం పార్సల్ సెక్షన్ ఇదేనన్నా?
బజ్జీ 20 రూపాయలు ఏనా?
Super super.
Nageswararao
మాట్లాడవా
బజ్జీ 20 రూపాయలు చెప్పండి.
బజ్జీలా పునుగులవా?
నాలుగు చాలా.
అక్క? పట్టుకోండి అక్క. నేను ఒక 20 రూపాయలు టిఫిన్ తీసుకున్నా, మా వాడు ఒక 40 రూపాయలు తీసుకున్నాడు.
అల్లం పచ్చడి వద్దమ్మా. 50 ఇవ్వండి చాలు.
అయ్యో వద్దక్క, అలాగ పర్లేదు, భలేవరే. Thanks అక్క, వెళ్ళొస్తా మరి.
అలాగే.
బాబాయ్ గారు వెళ్ళొస్తా మరి, పర్లేదు. Thank you అండి.
సరేనా?
సరే అండి, వెళ్ళొస్తా.
సరే సరే, 4.20 మా.
ఇక నా టిఫిన్ అయితే అయిపోయిందండి. mysore bajji తినాలనుకున్నాను, ప్రశాంతంగా హాయిగా తృప్తిగా తినేసా. పూరి కూడా తిందాం అనుకున్నాను, కానీ పూరి అయితే చెప్పారు కదండి అంకుల్ గారు, పూరి అయితే లేదు, ఎండలకు మాస్టర్ రావట్లేదంట. ఇంక అందుకే పూరి క్యాన్సిల్ చేసుకొని idli గారి అయితే తిన్నాను. మొత్తం నేను తిన్న 3 రకాలు కూడా చాలా బాగున్నాయండి. పేరు పెడతాకైతే లేదు. మీరు ఎప్పుడైనా ఈ ఆర్యవైశ్య టిఫిన్స్లో తినుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా సరదాగా విజయవాడ వచ్చినప్పుడు ఆటోనగర్ వస్తే మాత్రం ఖచ్చితంగా వీలైతే ట్రై చేయండి, ఓకేనా? నేనైతే ప్రజెంట్ విజయవాడలో ఉన్నాను కాబట్టి విజయవాడలో పెద్ద పెద్ద రెస్టారెంట్లు కాకుండా ఇలాంటి చిన్న చిన్న హోటళ్ళు, అలాగే చీపెస్ట్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే బిర్యానీస్ కానీ ఇలాంటి దొరికే ప్లేస్ ఏమన్నా మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీతోనే ఎవరొకరు మన సబ్స్క్రైబర్తోనే మనమైతే ఆ ప్లేస్ని విజిట్ చేసి ఒక వీడియో అయితే చేద్దాం. ఖచ్చితంగా మీకు తెలిసిన ఎలాంటి చిన్న హోటల్ ఎక్కడైనా ఉంటే చెప్పడం మర్చిపోకండి, ఎందుకంటే మనం అయితే ఫుల్గా సపోర్ట్ చేసేస్తాం ఎలాంటి వాటిని, అందులో డౌటే లేదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ కలుద్దాం. Bye bye.